హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy and tasty lunch box recipe చూద్దామండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. తిన్నవారు ఎవరైనా సరే ఎలా చేసావని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దీనికోసం ముందుగానే నేను రైస్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. కావాలంటే ఇది మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కావాలంటే కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవచ్చండి, నేను తీయలేదు. కొబ్బరికాయలో సగం చిప్ప వరకు తీసుకున్నాను. ఇందులో కారానికి తగినట్లు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నేను వాటర్ ఏమీ వేయకుండానే మిక్సీ పట్టుకున్నాను. మీకు నలగలేదు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇది మనం పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఆయిల్ ఏమీ పట్టదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఓ 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఇంకా 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకొని వీటిని నూనెలోంచి తీసి పక్కనుంచుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయే వరకు వేయించుకోకూడదండి. ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ పేస్ట్లో కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి అనేవి చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా దోరగా అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, అలాగే ఓ పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు కొబ్బరి అనేది ఆయిల్ని రిలీజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత అన్నం కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా అన్నానికి పట్టేలాగా కలుపుతూ మంటని సిమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అన్నం చల్లగా ఉన్నట్లయితే మరి కాసేపు అన్నాన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అదే వేడిగా ఉన్న అన్నమే అయినట్లయితే ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసి కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన రసాన్ని ఇందులో పిండుకొని కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే kobbari pulihora అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నిమ్మకాయకి బదులుగా మామిడికాయ తురుము కానీ చింతపండు రసాన్ని కానీ వాడుకోవచ్చండి. ఏదైనా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.